Praise the Lord, shalom. మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము 121వ కీర్తన 2వ వచనం. యెహోవా వలనే నీకు సహాయము కలుగును, సహాయము కలుగును. సహాయం కోసం చాలామందిని ఆశ్రయిస్తున్నావు, సహాయం కోసం ఎంతోమంది దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు, సహాయం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. కానీ ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి బలమైన వాగ్దానం ఏమిటంటే, యెహోవా వలనే నీకు సహాయము కలుగును. మనుషుల వల్ల కాదు, నువ్వు నమ్ముకున్న వారి వల్ల కాదు, నీకున్నటువంటి జ్ఞానం వల్ల నీకు సహాయం రాదు. కేవలము దేవుని వల్లే నీకు సహాయము కలుగును. ఆయనే నీకు సహాయం చేస్తాడు. హాస్పిటల్లో నీ బిడ్డలుంటే, నీవుంటే, బలహీనుడిగా ఉంటే కావలసినటువంటి ధనమిచ్చి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆరోగ్యం ఇచ్చి సహాయం చేస్తాడు. బాగా కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో, ఒత్తిడిలో ఉంటే నీ చేయి పట్టుకుని నీ పైకి లేవనెత్తి ఆయన నీకు సహాయము చేస్తాడు. మొర్దెకై అంటున్నాడు ఎస్తేరుకితో, యూదులందరికీ శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇక మేము చనిపోతాం అనేటువంటి పరిస్థితులలో ఆల్రెడీ దేవుడు ముందుగానే ఎస్తేరుని ఆ షూషను కోటలో నిలబెట్టాడు, అహష్వేరోషుకి భార్యగా, రాణిగా. ఇప్పుడు మొర్దెకై అంటున్నాడు, నీవు ఇప్పుడు సహాయం చేయకపోతే సహాయం వేరొక దగ్గర నుంచి కూడా దేవుడు చేయగలడు అని చెప్పగానే ఎస్తేరుకి అర్థమైంది, నిజమే, నన్ను దేవుడు ఇక్కడ ఎందుకు పెట్టాడంటే నా ప్రజలకు, నా జనులకు నేను సహాయంగా ఉండాలని. సో ఎస్తేరు ద్వారా యూదులందరికీ గొప్ప సహాయం అందింది. దేవుడు ప్రియులారా నీకు సహాయం చేయటానికి ఎవరో ఒకరిని ఏర్పాటు చేస్తాడు, ఏదో ఒక కృపని కుమ్మరిస్తాడు. కానీ ఎప్పుడు కూడా నీ మీద నిన్ను నమ్ముకోకు, మనుషుల మీద ఆధారపడకు. ఎక్కడి నుంచో హెల్ప్ వస్తుంది, ఎక్కడి నుంచో సహాయం వస్తుంది అన్న ఆలోచన తీసివే. దేవుడే మనుషుల హృదయాలను ప్రేరేపిస్తాడు, దేవుడే నీకు సహాయం అందిస్తాడు, దేవుడే నీ కార్యక్రమాల్లో తోడుగా ఉంటాడు, దేవుడే నీ ప్రయాణాల్లో, నీ పనిపాటుల్లో, నీ బిజినెస్లో, నీ వ్యక్తిగత జీవితంలో ప్రభువే నీ భర్తకు, నీ భార్యకు, నీ పిల్లలకు, నీ బంధువులకు, నీ స్నేహితులకు ఆయన చాలా సహకారిగా ఉంటాడు, ఉపకారిగా ఉంటాడు. ఆయన ఎప్పుడు సహాయం చేయవాడు తప్ప నేను సహాయం చేయను, నా వల్ల కాదు అనే దేవుడు మన దేవుడు కాదు. My God will help you always. నా దేవుడు ఎల్లప్పుడూ నీకు సహాయం చేస్తాడు. And he will be with you now and forever అని ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. దేవుడి వాగ్దానం ఈ దినము నీ జీవితంలో నెరవేరును గాక. దేవుడు గొప్ప సహాయం చేయబోతున్నాడు. నమ్ము, విశ్వసించి వాగ్దానాన్ని, ఈ వాగ్దానాన్ని నమ్మి ముందుకు అడుగువేయి. గొప్ప కృప నిన్ను ఆవరించబోతుంది. God bless you. Amen.